Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకుంటున్న వారికైతే ఒక చేదు వార్త సీఎం చంద్రబాబు అందించారు. దాదాపు పది లక్షల పింఛన్లు తనిఖీ చేయనున్నారు. దానిలో ఇరవై నాలుగు వేల పింఛన్లు మంచానికే పరిమితమై పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారివి. అలాగే ఎనిమిది లక్షల పైగా వికలాంగ పింఛన్లు తనిఖీ చేయనున్నారు. అలాగే ఆధార్ కార్డులో అవకతవకలు జరిపి అక్రమంగా పింఛన్ తీసుకుంటున్న వారికి నోటీసులు జారీ చేస్తున్నారు. ఈ పది లక్షల పింఛన్ల తనిఖీ ఎందుకు చేస్తున్నారు, ఎప్పుడు చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఈ పింఛన్లకు సంబంధించిన డాక్యుమెంట్స్ వారికి ఏమేమి చూపించాలి అనే వివరాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు పింఛన్ తీసుకునే వారికైతే పెద్ద ఎత్తున చేదు వార్త అనేది అందించాడు. అది ఏంటంటే, రాష్ట్రంలో దాదాపు పది లక్షల పింఛన్లు తనిఖీ చేయబోతున్నారు. దానిలో ఇరవై నాలుగు వేల పింఛన్లు మంచానికే పరిమితమై పదహైదు వేల రూపాయలు పింఛన్ తీసుకుంటున్న వారివి. అలాగే దివ్యాంగుల పింఛన్లు దాదాపు తొమ్మిది లక్షల పింఛన్లు. అలాగే ఆధార్ కార్డులో ఎవరైతే మార్పులు చేర్పులు చేసుకొని అక్రమంగా పింఛన్ తీసుకుంటూ ఉంటున్నారో వారికి కూడా నోటీసులు జారీ చేయనున్నారు. ఇప్పటికే ఈ ప్రభుత్వం పింఛన్ల తనిఖీ ప్రారంభించింది. పదహైదు వేల పింఛన్ తీసుకుంటున్న ఇరవై నాలుగు వేల మంది ఇంటికి డాక్టర్లు వెళ్ళి వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఈ వైద్య పరీక్షలు చేసిన తర్వాత వారి రిజల్ట్లో వారు కన్ఫర్మ్గా మంచానికే పరిమితమైనారు అనుకుంటే ఖచ్చితంగా వారికి పింఛన్ అనేది అలాగే వస్తుంది. లేదంటే ఖచ్చితంగా వారి పింఛన్ అనేది తొలగిస్తారు. ఈ పదహైదు వేలు పింఛన్ తీసుకుంటున్న వారు చేయాల్సింది వల్ల డాక్టర్లు ఇంటికి వచ్చినప్పుడు ఇంటి దగ్గర వారికి సహకరించడం. అలాగే ఎనిమిది లక్షల పైగా పింఛన్లు దివ్యాంగుల పింఛన్లు వారికి దగ్గరలో ఉండే ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేస్తారు. వారు చేసిన పరీక్షలో వీరు కరెక్టే, వీరు దివ్యాంగులే అని వారికి కన్ఫర్మ్ అయితేనే వారికి దివ్యాంగుల పింఛన్ ఆరు వేల రూపాయలు అనేవి వస్తాయి. లేకుంటే ఈ దివ్యాంగుల పింఛన్ వారికి రాదు. కాబట్టి మీ ఊళ్ళో ఎవరైనా దివ్యాంగులు ఉంటే ఖచ్చితంగా మీ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేస్తారు. వాళ్ళు చేసిన పరీక్షలో మీకు హ్యాండిక్యాప్ లేకపోతే ఖచ్చితంగా మీకు పింఛన్ అనేది రాదు. అలాగే వృద్ధాప్య పింఛన్ వృద్ధాప్య పింఛన్ అనేది రాష్ట్రంలో ఉండే దాదాపు పదివేలకు మందికి పైగా ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకొని అక్రమంగా పింఛన్ తీసుకుంటున్నారు. అలాంటి వారిని గుర్తించి వారికి నోటీసులు ఇచ్చి అటువంటి పింఛన్లను తీసేయాలని సీఎం చంద్రబాబు చెప్పారు. పదహైదు వేల పింఛన్ తీసుకుంటున్న వారు ఇంటి దగ్గర లేకపోయినా అలాగే వృద్ధాప్య పింఛన్ తీసుకుంటున్న వారు దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళలేకపోయినా ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకుని అక్రమంగా పింఛన్ పింఛన్ తీసుకుంటున్న వారు సక్రమంగా రెస్పాండ్ కాకపోయినా వారి పింఛన్ అనేది హోల్డ్లో పెడతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పరీక్షలో అందరూ పాల్గొనండి. ఈ పింఛన్ల తనిఖీ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చే అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.